ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః. జగన్నాథాయ మంగళం. జ్యోతిష్మమాలికా బంధ గంధం చ మాతృప్రగే శేషాం కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే శాంతాయ మామ శుక్లమాన్యాం ప్రదరాయ మామ సర్వైశ్చ పూర్వైః సంస్కృతాయాస్తు మంగళం. తద్విష్ణో పరమం పదకం సదా వసంతి సూరయః దివీవరేష్వనాదతం తద్విభ్రామి ప్రస్తవో జాగృవాకం తత్సవిందతే విష్ణోర్య పరమం పదం పర్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
సార్, కొంచెం వెనక్కి రండి సార్.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్య చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదముమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనవగామినీం యస్యాం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవి పద్మే శిలాం పద్మవర్ణాం తామిషాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టమః శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్వరత్వజిగ్మాని చిక్రీతవసమే.
పోయింది అది.
నేను బాగాలేదు సార్, దూరం దూరంగా
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అవిష.
కొంచెం కిందకి దించు బాయ్ కెమెరా.
కుడికాలు పెట్టు అందరూ, కుడికాలు పెట్టు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం.
వెనక్కి చూడండి మేడం.
జస్ట్ ఎవరో వాళ్ళు చూడండి.
నేను doctor Sudarshan Reddy, vascular and endovascular surgeon. ఇప్పటి రోజుల్లో రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. షుగర్ వ్యాధిగ్రస్తులకి కాళ్ళల్లో పుండ్లు రావడం, వేళ్ళు కాళ్ళు తీసేయాల్సి రావడం, ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళకి ఇలా కాళ్ళు వేళ్ళు తీయకూడదు అనే దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవడానికి గల చికిత్సలు అందించడానికి వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ అనే డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
గుండె అలాగే పెద్ద పెద్ద రక్తనాళాలకి CTVS surgeon doctor Vignacharan sir already ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు మిగతా కాళ్ళకి రక్త ప్రసరణ మనకి ఇబ్బంది జరగకుండా వేళ్ళు తీయకూడదు, కాళ్ళు తీయకూడదు అనే దానికోసం వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో మిగతా జబ్బులు అంటే వెరికోస్ వెయిన్స్కి ఆధునిక లేజర్ చికిత్స, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి ఫిస్టులాలు చేసుకోలేకపోయినా డయాలసిస్ జరగడానికి ఇబ్బంది ఉన్నా కూడా దానికి వాస్కులర్ సర్జరీ ద్వారా ప్రత్యేకమైన ఆపరేషన్ చేయడానికి కూడా మనకి ఇప్పుడు నెల్లూరులోనే అందుబాటులోకి ఈ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది. రక్త ప్రసరణకు సంబంధించి ఎటువంటి సమస్య అయినా గుండె మొదలుకొని కాళ్ళ వరకు మనకి అన్ని చికిత్సలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మన nellore ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నేను doctor Vignacharan, consultant cardiothoracic and vascular surgeon. మనకిప్పుడు సార్ ముందు చెప్పినట్టు ఎక్స్టెంట్ ఆఫ్ డిసీజ్ అంటే పేషెంట్కి వచ్చే జబ్బులతో ఇది ఎక్స్పాండ్ అయినప్పుడు దానికి స్పెషలైజేషన్ కేర్ మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది. సో అప్పుడు ఒక సపరేట్ డిపార్ట్మెంట్ వాస్కులర్ సర్జరీ అని మనకి అడిషన్ అవుతుంది. సో దానికి మనకి సపోర్ట్ చేయడానికి డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు మనతో యాడ్ అయ్యారు. సో అప్పుడు మనం కార్డియాక్ అండ్ వాస్కులర్ కాకుండా ఇప్పుడు స్పెషల్గా వాస్కులర్, ఎండోవాస్కులర్, ఇంకా లేజర్ సర్జరీస్, సో అన్నీ కూడా మనం చేస్తున్నాం. సో ఇంకా మన డిపార్ట్మెంట్లో చేయలేని సర్జరీ అనేది ఏం లేదు.
నా పేరు డాక్టర్ వాక్మూడ్ ప్రకాష్ అండి. నేను general and laparoscopic surgeon, Nellore, and district association president. ఇది కాకుండా ఏపీ తెలంగాణ ప్రెసిడెంట్ కూడా, and past governing council member, national ASI. We are very happy actually to note this. అంటే మనకి కార్పొరేట్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఒక మనకి వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ వచ్చిందంటే యాజ్ సర్జన్స్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Because ఇంతవరకు ఏంటంటే ఇటువంటి వాస్కులర్ ఎమర్జెన్సీస్ ఏమన్నా వస్తే మేము మద్రాస్, చెన్నై రిఫర్ చేసేవాళ్ళం. ఇప్పుడు మనకి nellore లో అత్యాధునిక సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్లో మనకి ఈ డిపార్ట్మెంట్ వచ్చింది అంటే that really helps us a lot ఆ సర్జన్స్, మా అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కూడా, మేమంతా కూడా మెంబర్స్ అందరం కూడా. ఇంకా మేము చెన్నైకి పేషెంట్ రిఫర్ చేయటము అవసరం లేదని కాదండి, because we have got well experienced doctors and well experienced కంప్లీట్గా మనకి ఇన్స్ట్రుమెంటేషన్. ఇప్పుడు సార్ చెప్పినట్టు సుదర్శన్ రెడ్డి గారి ఇందాక లేజర్స్ ఉన్నాయి. లేజర్స్ అంటే వారికోజ్ వెయిన్స్, కాలు నరాలు ఉబ్బిపోతాయి. సో మనకేంటంటే ఇదివరకు ఏంటంటే మేము కంప్లీట్గా నరాలు ఆపరేషన్ చేసి నరం తీయడం అది జరిగేది. ఇప్పుడు ఏంటంటే EVLA అంటారు, ఎండోవెనస్ లేజర్ అబ్లేషన్. అది చాలా simple.
I'm Doctor Rajeshwari, ACSR government medical college ప్రిన్సిపాల్ను. మన nellore లో రీసెంట్గా ఇప్పుడు ఈ Department endovascular surgery department launch చేయటము చాలా ఉపయోగము. మన కమ్యూనిటీ, మన nellore పీపుల్ బయటికి వెళ్లకుండా వీలైనంత వరకు ఇక్కడే అన్ని ట్రీట్మెంట్లు తీసుకోవచ్చు. అలాగే అట్ the same time ఈ ఎండోవాస్కులర్ సర్జరీ అనేది it is a cutting edge లాంటిది మెయిన్ ఇన్ మెడికల్ ఇన్నోవేషన్స్లో. Why? Because it is అంటే mainly it reduces the patient's recovery time, so reduces the stay. ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. అలాగే improved patient outcome also. At the same time it is also useful, creates the learning opportunities to the young doctors like surgeons or internees. So it is mainly useful for patients and also learning opportunities to the young doctors.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, nellore.